ఇంతకుముందు మన మిత్రుడు కోటేశ్వరరావు గారు చెప్పారు, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం, గతంలో CONGRESS ప్రభుత్వం, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అన్న తెలుగుదేశం పార్టీ 10 సంవత్సరాలు పరిపాలించింది, CONGRESS పార్టీ 10 సంవత్సరాలు పరిపాలించింది, టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు పరిపాలించింది.
ఉమ్, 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 ఉమ్.
ఈ 30 సంవత్సరాలు నగరం వేగంగా అభివృద్ధి చెందింది.
అవును.
ఈ నగరాభివృద్ధిలో, ఈ పట్టణీకరణలో ఈ 10 సంవత్సరాలు నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా ఈ వేదిక మీద నుంచి, ఈ టీవీ నుంచి, కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక తెలంగాణ వచ్చినాకే తెలంగాణ హక్కులకు భంగం కలిగే విధంగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటైనాకే ఈ 10 సంవత్సరాలు ఎక్కువ నాలాలు, చెరువులు కబ్జాలు అయినాయి.
ఉమ్, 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 ఉమ్.
ఈ స్పష్టమైన ఆరోపణ, స్పష్టమైన ఆధారాలతో ఉంది.
ఓకే.
నేను హైడ్రా కమిషనర్ కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, ఈ వేదిక నుంచి ఛాలెంజ్ చేస్తున్నా.
ఉమ్, ఉమ్,
టీడీపీ CONGRESS ప్రభుత్వాన్ని వదిలిపెట్టండి, మన రాష్ట్రం మనం సిద్ధించినాక మన రాష్ట్రాన్ని ప్రక్షాళన చేస్తారు, మన రాష్ట్రాన్ని బాగుపరుస్తారు, బంగారు తెలంగాణ చేస్తారని చెప్పిన ఈ అయ్యా కొడుకులు, బావమరుదులు వీళ్ళు ఏం చేశారు ఈ 10 సంవత్సరాలు మేము అడుగుతున్నాం.
ఉమ్. అవును. ఉమ్, ఉమ్,
ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకుంటే, ఇప్పుడు మేము ఒకటి చెప్పాం, దానం నాగేందర్ గారు మా పార్టీలోకి వచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరు అన్నారు మేము ప్రోత్సహిస్తున్నాం అన్న. టీఆర్ఎస్ ప్రభుత్వం 2014లో ఏర్పడ్డప్పుడు ఒక్క ఎమ్మెల్యే టీఆర్ఎస్ నుంచి గెలవాల హైదరాబాద్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు CONGRESS పార్టీలో ఒక ఎమ్మెల్యే గెలవాల. మొన్ననే మేము కంటోన్మెంట్ గెలిచాం.
ఉమ్,
ఎమ్మెల్యేలు మేము వచ్చినప్పుడు మా టైంలో ఇప్పుడు ఎమ్మెల్యేలు కేసీఆర్ పార్టీ ఉండదు, కేసీఆర్ అవైలబిలిటీ లేడు, కేసీఆర్ ఓడిపోయినాక ఫామ్ హౌస్కే పరిమితమయ్యాడు, కేసీఆర్ పార్టీ బీజేపీలో విలీనం చేయబోతుంది, కేసీఆర్ పార్టీ కూతురు జైల్లో వస్తే ఏం చేయలే, కాపాడుకోలేకపోయాడు, మమ్మల్ని ఏం కాపాడతారని చెప్పి ఆయన కపత్న హస్తాల నుంచి బయటకు వచ్చి మా పార్టీలో జాయిన్ అయ్యి ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో బతుకుదామని మా దగ్గరకు వస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
మా దగ్గర నుంచి ఎమ్మెల్యేలు పోయినప్పుడల్లా ఆయన బ్లాక్మెయిల్ చేసి బెదిరించి ఒక మహిళా మంత్రి కూడా మంత్రివర్గంలో లేకపోతే మా దగ్గర నుంచి మహిళను తీసుకొని మంత్రివర్గంలో తీసుకొని మొదటి 5 సంవత్సరాలు మహిళలు లేదు, రెండో 5 సంవత్సరాలు ఒక సంవత్సరం లేనే లేదు, తర్వాత 4 సంవత్సరాలు మా సబితా ఇంద్రారెడ్డి గారిని తీసుకొని మంత్రి పదవి ఇచ్చారు, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి మంత్రి పదవి ఇచ్చారు.
ఉమ్, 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 ఉమ్. అవును.
మేము దానికి దీనికి పోరాటం లేదు, అసలు దానికి దీనికి అసలు సందర్భం లేదు, దానికి దీనికి అసలు పోల్చే అవసరమే లేదు.
ఉమ్,
మొత్తం దానికి వేరు ఇది వేరు.
ఉమ్,
వాళ్ళ నుంచి భయపడి పారిపోయి మా దగ్గరకు వస్తున్నారు, స్వేచ్ఛ కోసం స్వతంత్రం కోసం మా దగ్గరకు వస్తున్నారు.
ఉమ్, ఉమ్.
మా దగ్గర నుంచి తీసుకున్న ఎమ్మెల్యేని భయపెట్టి డబ్బులతో తీసుకున్నారు ఆయన.
ఓకే.
దానికి దీనికి అంత డిఫరెన్స్ ఉందన్న.
ఆ.
ఇంకా విషయం వద్దాం. ఇప్పుడు చెరువులు నాలాల కబ్జాల విషయంలో వచ్చేటప్పుడల్లా ఈరోజు హైడ్రా కమిషనర్ చాలా స్పష్టంగా మా ముఖ్యమంత్రి గారు మొన్న దానం నాగేందర్ గారు ఆరోపణలు చేసిన, ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రెస్కి వచ్చిన మేము ఛాలెంజ్ చేసి తొడగొట్టి మా ముఖ్యమంత్రి గారు ఎలా ఉన్నా అలా నిజాయితీగా నిటారుగా నిలబడి చెప్తున్నారు మా మంత్రులు కూడా.
ఉమ్, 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 ఉమ్. మీరు కాంక్లూజన్.